శ్రీరామ జయ రామ జయ జయ రామ. తులసీదాస్ గారి జీవన గమనంలో మూడవదైన విశేషమైన ఘట్టంగా ఆ బ్రహ్మరాక్షసుడు, మోక్షం పొందిన బ్రహ్మరాక్షసుడు ఎవరైతే ఉన్నాడో ఆయన చెప్పిన మార్గదర్శనానుసారం మరుసటి రోజు భజన చేస్తూ చూస్తే ఒక ముసలాయన అందరికన్నా ముందరొచ్చి కూర్చుని భజన అయ్యేంతవరకు ఉండి అయిన తర్వాత బయలుదేరుతాడనమాట. ఆయన్ని చూసి వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకుని, స్వామి నన్ను అనుగ్రహించి నాకు శ్రీరాములు వారి దర్శనం మీరే చేయించాలి అని ఆయన కాళ్ళు పట్టుకుని వదలకుండా ఆయన్నే ప్రార్థిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ ముసలాయన అంటాడు, నేనెవరయ్యా అది చేయించడానికంటే అదంతా నాకు తెలియదు స్వామి, మీరు తప్ప ఇంకెవరు ఈ ప్రపంచంలో చేయించే వాళ్ళు లేరు, నన్ను దయచేసి నన్ను అనుగ్రహించి శ్రీరాములు వారి దర్శనం చేయించండి నాకు అంటూ ప్రార్థిస్తాడు ఆంజనేయ స్వామి. కానీ వృద్ధుడు రూపంలో ఉండడం వల్ల ఈయనకి తెలియదు ఆంజనేయ స్వామి అక్కడ వచ్చింది అని చెప్పి. అందుకని వృద్ధుడి రూపంలో ఉన్న ఆయన్ని ప్రార్థింపగా ఇంకా ఆయన సంతోషించి, తులసీదాస రేపేం చేస్తావంటే ఆ వృక్షం, ఏ వృక్షం దగ్గరైతే నువ్వు రోజు బ్రహ్మరథం పట్టి ఆ అనుష్ఠాన జలాలను పోసావో అక్కడే వెళ్ళి కూర్చో. రేపు మధ్యాహ్న సమయానికి భజన అయిన తర్వాత మధ్యాహ్న సమయానికి నీకు రాములు వారి దర్శనం జరుగుతుంది అని చెప్పేసి అనుగ్రహించి వెళ్ళిపోతారు. ఆ వృద్ధుడు చెప్పినట్టుగానే తులసీదాసు గారు స్వయంగా వెళ్ళి మరుసటి రోజు ఇంకెక్కడక్కడా లేరనమాట. ఉదయాన్నే లేచి అనుష్ఠానం చేసుకుని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి స్వామివారికి వస్తే రాములు వారికి నేనేం సేవ చెయ్యాలి అనే ఆలోచనతో ఉంటూ కొంత సమయానికి హా చందన సేవ చేద్దాము అని చెప్పేసి చందనాన్ని అరగతీయడం మొదలెట్టి అదే భక్తి భావనతో రామ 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 నామస్మరణ చేస్తూ చందనం అరగతీయడం మొదలెట్టారనమాట. కొంత సమయానికి సమాధి స్థితికి వెళ్ళిపోయాడు అరగతీస్తూ. ఆ సమాధి స్థితిలోనే శ్రీరాములు వారి దర్శనము జరిగింది. శ్రీరాములు వారికి చందనం కాపు కూడా ఈయన రాశాడు. శ్రీరాములు వారు కూడా ఇతనికి కూడా చందనం బొట్టు పెట్టి అలంకరణ చేశారు. కొంత సమయానికి సమాధి స్థితి నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి చూస్తే ఎవరూ రాలేదు, సంధ్యాకాలం అయిపోయింది. అప్పుడు చూస్తే ఒంటి నిండా చందనం రాసింది. ఎవరు రాశారు ఏంటి అని అంటూ దుఃఖితుడై రాములు వారి దర్శనం నాకు రాలేదా, కలగలేదా, రాములు వారు వచ్చి నన్ను కలవలేదా అని దుఃఖిస్తూ వెళ్ళి తన ఆశ్రమంలోకి వెళ్ళి విశ్రమించసాగారనమాట. తులసీదాసు గారు పడుకునేసరికి ఇతని దుఃఖాన్ని చూడలేక శ్రీరాములు వారే స్వయంగా దర్శనమిచ్చి, తులసీదాస, బాహ్య దర్శనం కన్నా ఆంతరంగిక దర్శనం మిన్నా అంతర్రాముడిగా నీకు దర్శనం ఇచ్చాను ఆత్మారాముడిగా అని చెప్తూ, ఈ మార్గదర్శనం చేసిన ఆ వృద్ధుడే ఆంజనేయుడు, ఆంజనేయుడు చెప్పాడనే నీకు ఇలా దర్శనం ఇచ్చాను అని అనేసరికి ఉలిక్కిపడి లేస్తాడు. లేచి నిద్రలో ఉన్నదంతా గుర్తొచ్చి, అంటే ఆ భజన స్థానంలో కూర్చున్న వృద్ధుడు ఆంజనేయ స్వామి, అయితే ఇప్పుడే వెళ్ళి అక్కడ మళ్ళీ భజన చేసి ఆయన్ని వచ్చిన వెంటనే ఆయన నమస్కారాలు చేసుకుని ఆయన కృపకు పాత్రునవ్వాలి అనే ఆర్ద్రతతో పరిగెట్టుకుంటూ రావడం మొదలెడతాడు. ఇలా పరిగెట్టుకుంటూ వస్తూ రకరకాల దెబ్బలు తగులుతూ ఉంటాయి, రాళ్ళు రప్పలు అన్నీ దాటుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తూ ఒక పెద్ద రాతికి కొట్టుకుని పడిపోబోతుండగా రెండు పెద్ద పెద్ద చేతులు వచ్చి కౌగులించుకుని ఆపుతాయన్నమాట తులసీదాసుని. ఆ చేతులు చూసేసరికి అర్థమవుతుంది స్వయంగా హనుమంతుల వారు ప్రత్యక్ష రూపంలో ఆయన రూపంలోనే అనుగ్రహించి ఆయన్ని దర్శనమిచ్చారు అని చెప్పేసి అప్పుడు తులసీదాసు వారు రచించిన స్తోత్రమే సంకటమోచన హనుమాన్ స్తోత్రం అని చెప్పేసి. ఆ సంకటమోచన హనుమాన్ స్తోత్రం ఎనిమిది శ్లోకాలతో చాలా అత్యద్భుతంగా చేశారు. అది కూడా అనుకోకుండా అవలీలగా ఆయన నోట వెంట ఆంజనేయ స్వామి చూసిన వెంటనే వచ్చిన శక్తి అన్నమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రామసేవలో ఉన్నవాడు, హనుమంతుడి కృపకు పూర్తిగా పాత్రుడైనవాడు. ఎందాక మనం ఇదివరకు రెండవ అధ్యాయంలో చెప్పుకున్నట్టుగానే హనుమంతుడి యొక్క కృప ఉంటే వాగ్ధాటి రావడం పెద్ద విషయమా? వాగ్ఝరి చాలా విష చిన్న విషయం. అందుకని కవిత్వాలు తానంతటదే వచ్చేస్తాయన్నమాట. అటువంటి కవిత్వంతో ఆ ఎనిమిది శ్లోకాలతో స్వామివారిని స్తుతించాడు సంకటమోచన హనుమ స్తోత్రం. తదనంతరం ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని అక్కడ ఆంజనేయ స్వామి సేవ చేస్తూ ఆంజనేయ స్వామి యొక్క కృపకు పాత్రుడవ్వాలని ప్రార్థిస్తూ ఆంజనేయ స్వామికి ఆంజనేయ స్వామి గారి దగ్గర ఆశీర్వచనం తీసుకుని కాశీ విశ్వనాథుడి యొక్క కృప చేత మార్గదర్శకం చేత రచించిందే రామచరిత మానస్. పదివేల దోహలు అంటే పదివేల శ్లోకాలతో రచించినది రామచరిత మానస్ అన్నమాట. విశేషమైన మంత్రశక్తితో కూడుకున్నది రామచరిత మానస్. మనమందరం ఎలా అయితే వాల్మీకి రామాయణం పారాయణం చేస్తామో ఇటుపక్క దక్షిణ భారతదేశంలో నారదోక్తిగా ఉత్తర భారతదేశంలో ఎంతమంది అయితే ఉన్నారో అందులో తొంభై తొమ్మిది మంది, వందకి తొంభై తొమ్మిది మంది తులసీదాస రామచరిత మానస్ మాత్రమే పారాయణ చేస్తారనమాట. అందరికీ అర్థమయ్యే భాషలో, ఔంధీ భాషలో ఆయన రచించిందే రామచరిత మానస్ అనమాట. చాలా విశేషంగా అటువంటి రామచరిత మానస్ పారాయణం చేసి దాని యొక్క కృపచేత తులసీదాసు వారు స్వయం శ్రీరామచంద్రుల్ని సీతా హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేతంగా దర్శనం చేసుకున్నారు అని ఆయనే స్వయంగా ఒక దోహలో పూర్తి చేస్తారనమాట రామచరిత మానస్ని. అటువంటి విశేషమైన మహాశక్తివంతుడు, అటువంటి మహాభక్తుడి యొక్క కృపచేత మార్గదర్శకం చేత అందిందే హనుమాన్ చాలీసా, హనుమాన్ బాహు, సంకటమోచన హనుమాన్ స్తోత్రం. ఇవి మూడు తులసీదాసు గారి యొక్క కృపచేత వచ్చినవి. దాంట్లో మనం ఇప్పుడు చేస్తున్న నిత్యపారాయణ శ్రీ హనుమాన్ చాలీసా.
అందుకనే ఇప్పుడు మనం చేస్తున్న సుందరాకాండ వాల్మీకి రామాయణం పూర్తయ్యేంత వరకు హనుమంతుడి యొక్క కృపకు పాత్రులవుతూ ఉండేటట్టుగా శ్రీరామనామస్మరణ చేస్తూనే హనుమంతుల వారికి చాలా ప్రీతికరమైన హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేసుకుందాం. ఇది మూడో భాగంగా తులసీదాస్ గారి జీవిత చరిత్రలో కొన్ని విషయాల్ని మాత్రమే తీసుకుని అసలు హనుమంతుడి వారి మీద తులసీదాసు గారు ఇచ్చిన మూడు విశేషమైన మహాస్తోత్రాల గురించి, దాని ఆవిర్భావం గురించి, తులసీదాసు గారి యొక్క జీవన చరిత్ర గురించి, జ్ఞాన మార్గం గురించి మనం చెప్పుకున్నాము. రేపటి నుంచి హనుమాన్ చాలీసా నుంచి రెండు రెండు శ్లోకాలు చొప్పున దాని అర్థం గురించి తెలుసుకుందాం. శివాయ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.